నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం వర్ని మండల కేంద్రంలో వడ్డేపల్లి గ్రామంలో మహిళా కార్యకర్తల సన్నాహక సమావేశంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి దంపతులు. కార్యక్రమంలో రజక్ కాలనీ మైనార్టీ సోదరులు బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో భారీ ఎత్తున చేరడం జరిగింది. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి రవీందర్ రెడ్డి పార్టీలోనికి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షులు ఎల్లమచిలి శ్రీనివాసరావు, వర్ని ఎంపీపీ మేక లక్ష్మీ వీర్రాజు, ఎస్ఎన్పురం మాజీ సర్పంచ్ నాగమణి వీర్రాజు, మాజీ సర్పంచ్ బజ్జానాయక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
में कांग्रेस पार्टी ने जो वादे किए थे वो सब निभाए हैं। फ्री लेडीज को बस की सहूलत दी गई है, गैस पाँच सौ रुपये हम लोगों को ये भी सहूलत दी गई है। जो भी कांग्रेस वादे किए हैं वो जरूर निभाए हैं। साथों अपनी हर हम किसी एक बच्चे के लिए अगर रिश्ता देखना चाहते हैं तो उसको दस बार सोचते हैं, उसका खानदान क्या है, उसका उन्वान क्या है, वो कहाँ का है। इसलिए आप दस साल से हम लोग बहुत तकलीफ में हैं। हम लोग BRS को जिताकर बहुत परेशान हैं। हमारी पार्टी कांग्रेस है, हम कांग्रेस को जिताइए, सुरेश शेट्टर साहब को वोट देकर खुसूसी उन्वान बनाइए, हमारे हाथ के निशान को वोट दीजिए।
మహిళా కార్యకర్తల నుండి లేకపోతే డ్వాక్రా గ్రూప్ సంబంధం లేకపోతే మహిళలతో సమావేశం ఏర్పాటు చేసి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ముందుగా అఫ్రీన్ను పద్మజ గారిని ఇద్దరిని అభినందిస్తూ ఈ కార్యక్రమంలో కార్యక్రమ ముఖ్య అతిథి సోదరులు ఏనుగు రవీందర్ రెడ్డి గారు, అదేవిధంగా మంజులమ్మ గారు, అదేవిధంగా ఈ ప్రాంతంలో స పరిసరాల్లో ఉన్నటువంటి గ్రామాల అవసరం ఈ గ్రామంతో ఎక్కువ ఉండటం వల్ల మొదటి నుంచి కూడా ఇండ్ల స్థలాల ఒత్తిడి, ఇండ్ల ఒత్తిడి ఎక్కువ ఉన్నటువంటి గ్రామం. తెలుగుదేశం సమయంలో కానీ, తర్వాత కాంగ్రెస్ సమయంలో కానీ, మొన్న పోయినటువంటి టీఆర్ఎస్ సమయంలో కానీ ప్లాట్ల ఖరీదులు ఇక్కడ ఎక్కువ ఉండటం వల్ల ఇండ్ల స్థలాలు కొనటం ఎప్పటి ప్రభుత్వం కూడా కాదు, గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, మొన్న పోయినట్టు టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ప్లా ఇండ్ల స్థలాలు కొనుగోలు చేయాలన్నటువంటి ఇబ్బంది ఇక్కడ ఉన్నటువంటి భూముల ధరలు ఎక్కువ ఉండటం వల్ల కొనలేకపోయినప్పటికీ ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు వరకు అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ కొత్త ప్లాట్లలో మరి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కొన్నటువంటి సందర్భం. తర్వాత తెలుగుదేశం కానీ లేకపోతే టీఆర్ఎస్ ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఇండ్ల స్థలాలు కొనలేనటువంటి పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీ పదేళ్లు రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు అధికారంలో ఉంటే ప్రతి ఇంటికి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఇంటింటికి ఇందిరమ్మ కమిటీలను పంపించి పెన్షన్లు, ఇండ్లు, ఇండ్ల స్థలాలు, రేషన్ కార్డులు అన్ని కార్యక్రమాలని వందకు వంద శాతం అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే స్ఫూర్తితో ఇవాళ మా రేవంత్ రెడ్డి గారు, మా నాయకురాలు సోనియా గాంధీ ఒక మంచి ఆలోచన చేసి ఆరు గ్యారెంటీలు అనేటువంటి పథకాలను పెట్టి ఆరు గ్యారెంటీలు కూడా మరి మా నాయకురాలు సోనియా గాంధీ పక్షపాతమో ఏమో కానీ మహిళలకు ఎక్కువ అవకాశం ఇచ్చినటువంటి సందర్భాన్ని ఇవాళ మేము చెప్తా ఉన్నాం. ఆరు గ్యారెంటీలలో పూర్తి స్థాయిలో మహిళల్ని ఇన్వాల్వ్ చేసి ప్రభుత్వం ఇచ్చేటువంటి మహిళలకు ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు నేరుగా ఆ ఆరు గ్యారెంటీలను ఇవాళ రేవంత్ రెడ్డి గారు మరి ఒక నాలుగైదు గ్యారెంటీలు ఇప్పటి వరకు పూర్తి చేయడం జరిగింది. ఇంకా ముఖ్యమైనటువంటి మహిళలకు సంబంధించినటువంటి గ్యారంటీ ప్రతి ఇంట్లో కూడా గృహజ్యోతి పథకం కింద ప్రతి మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ఇద్దామనేటువంటి ఒక మంచి కార్యక్రమం వచ్చే రెండు మూడు నెలల్లో పూర్తి కావచ్చు. ఏ ఏ కార్యక్రమాలు అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మా నాయకురాలు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏవైతే చెప్పారో మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి మంచి స్ఫూర్తితో లోటు ఉన్నటువంటి బడ్జెట్ని, అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని కూడా అన్నిటిని అధిగమించి మీ అందరి సంక్షేమం కోసం ప్రత్యేకంగా పనిచేయాలన్నటువంటి మా నాయకుడు రేవంత్ రెడ్డి గారి స్ఫూర్తితో మేము ముందు మాట్లాడుతూ ఈ గ్రామంలో ఇంతకుముందు మాట్లాడినటువంటి మహిళలందరూ కొన్ని కొన్ని మాకు ఈ అవసరాలు ఉన్నాయని చెప్పినట్టు వాటిలో ఇవాళ ఆరు గ్యారెంటీల్లో కానీ లేకపోతే ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో కానీ మీరు అడిగిన ఏ కార్యక్రమం కూడా మేము చేయలేనటువంటి పరిస్థితి లేదని చెప్తాం. మేము క్లియర్గా చెప్తున్నాం, ఈ ఆరు గ్యారెంటీలు కానీ మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ మీరు అడిగిన కార్యక్రమాలన్నింటినీ కూడా ఇవాళ ఇంట్లో అడిగిన చాలామంది రేవంత్ రెడ్డి గారి నాయక రవీందర్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ కోటయ్య క్యాంపులో గత ప్రభుత్వం నూట ఇరవై ఇండ్లకి మంజూరిచ్చి ఒక అరవై ఇండ్లని కొద్దిగా చివరి దశకు తీసుకొచ్చినటువంటి సందర్భం ఉంటే మేము దాన్ని పూర్తి స్థాయిలో ఆ నూట ఇరవై ఇండ్లు లేకపోతే అక్కడ ఇంకొక రెండు వందల ఇండ్లకి ఉన్నటువంటి స్థలాన్ని కూడా పూర్తి స్థాయిలో.